Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి palakura gravy curry. Palakura gravy కర్రీని ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. ఈ కూర ఎవరికైనా కూడా ఈజీగా నచ్చుతుంది, అంత కమ్మగా ఉంటుంది. పాలకూర అంటే ఇష్టపడని వారికి కూడా ఇలా గనక చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా టేస్టీగా తింటారండి, అంత కమ్మగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు నూనె పోయాలి. నూనె వేడిన తర్వాత నేను ఇక్కడ పావు టీ స్పూన్ తోటి 2 స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు వేసానండి. అంటే హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకొని ఇందులోనే కొన్ని పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే 4-5 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిసేపు వేగిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. పావు టీ స్పూన్లో సగం జీలకర్రను వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత స్టవ్ పైన అదే బాండి పెట్టుకొని అందులో 3 స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత 7-8 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోండి. వెల్లుల్లి కొన్ని ఎక్కువగానే పడతాయి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండుని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు చింతపండుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ ఉల్లిపాయల్ని ముందుగా పప్పులు వేయించుకున్నాం కదా, అదే ప్లేట్లోకి వేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన బాండి పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ కంటే తక్కువగా కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇవి చిటపట్లాడేటప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత ఇందులో సన్నగా తరిగిన పాలకూర వేసుకోవాలి. పాలకూర పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. పాలకూరను ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత బాండిపై మూత పెట్టి దీన్ని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలన్నిటిని కూడా ఇందులో వేసుకోవాలి. మిక్సీపై మూత పెట్టి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ అంతా కూడా పాలకూరని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి.
కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇందులో మిక్సీ జార్లోకి కొన్ని నీళ్లు పోసి ఈ నీళ్ళని ఇందులో పోయాలి. ఎక్కువగా పోయకూడదండి నీళ్ళు, కొన్నిటిని మాత్రమే నీళ్ళని పోయాలి. నీళ్లు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇది కొంచెం ఉడికి దగ్గర పడి ఆయిల్ ఇలా పైకి వచ్చిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. చూడండి, మనకి కర్రీ ఈ విధంగా థిక్ గ్రేవీతో చాలా రుచిగా వస్తుంది. చాలా బాగుంటుందండి. చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది. అచ్చం పప్పులాగానే ఉంది కదా ఫ్రెండ్స్. పప్పులో పాలకూర వేసి చేసుకుంటే ఎలా ఉంటుందో అలాగే వచ్చిందండి. ఇది ఫస్ట్ చూసి పప్పే అనుకుంటారు, కానీ అంతకంటే రుచిగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, ఎంత బాగుంటుందనేది మీరే కామెంట్ చేస్తారు. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా, నోటికి ఎంత కమ్మగా రుచిగా ఉండే టేస్టీ పాలకూర గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా రెడీ చేసుకున్నాము. తక్కువ టైంలో ఈజీగా అయిపోతుంది. ఇది చపాతీ, అన్నంలోకి, రోటీలోకి అయితే అదిరిపోవాల్సిందే. ఈ సింపుల్ అండ్ టేస్టీ పాలకూర గ్రేవీ కర్రీ మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.